ఇక్కడ భూమి మీద పూజార్హులు ఎవరు లేరు. నన్ను నాకెవరైనా పూలదండ వేస్తానంటే నేను అస్సలు ఒప్పుకోను, నాకెవరైనా పూలు చల్లుతానంటే నేను ఒప్పుకోను. గురువులుగా పూజించబడేవారు కానీ ఎవరైనా సరే, గురువు ఎవరు మనకి? యేసు ప్రభు ఒక్కడే. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం చదివితే మీకు అర్థమైద్ది. గురువు ఒక్కడే, తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మనందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎవరు ఇప్పుడు మరి? మనకు సహోదరులు మాత్రమే అని దేవుడు చెప్తుండు. జక్కయ్య కన్నులెత్తి చూచి త్వరగా దిగిరమ్ము. ఇప్పుడు ఈ మాటలు వింటున్న నువ్వెవరైనా సరే, డేవిడా, స సొలొమోనా, సంసోనా, ఇంకే పేర్లు కలిగి పెట్టుకున్నావో నువ్వు విశ్వాసిగా, ఆ పేరుతో నిన్ను పిలుస్తుండు. ఏమని? సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు ఏమంటుండో, నువ్వెవరైనా సరే దిగిరా కిందికి, త్వరగా దిగిరా, నేడే. ఇప్పుడు ఏమంటుండో,
నేడు నేను నీ ఇంట ఉండవలసి
నేడు నే నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నది అని అతనితో చెప్పగా.
నీ
ఇప్పుడు నీతో కూడా ఈ మాట చెబుతుండవు, త్వరగా దిగిరా, నువ్వు చాలా హైట్ ఎక్కిపోయిను, దేవుడు కన్నులెత్తి చూసే అంత ఎత్తుకు ఎదిగిపోయాను, అంత ఎత్తు అవసరం లేదు, త్వరగా దిగిరా, నీ పేరు ఏదైనా సరే త్వరగా దిగిరమ్ము. అతడు ఇప్పుడు జక్క ఏం చేస్తుండవు?
అతడు త్వరగా దిగి సంతోషముతో
అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను.
చేర్చుకొనెను.
ఎక్కడ చేర్చుకోండి ఇప్పుడు ఈయన?
ఆయన ఇంటిలో.
ఇంట్లోకి వెళ్ళిండు, అంతలోనే ఎల్లలా. దిగొచ్చినప్పుడు సంగతి ఇది, సంతోషముగా అతనిని చేర్చుకొనెను. ఎక్కడ చేర్చుకోండో? హృదయంలో చేర్చుకోండు. ఎక్కడ చేర్చుకోండు? ఇప్పుడు నువ్వైనా సరే త్వరగా దిగిరా. త్వరగా దిగొస్తే, త్వరగా దిగొచ్చినప్పుడు ఆయన ఎదురు పడినప్పుడు ఆయన కంటే ఇప్పుడు జక్క ఎంత ఎత్తునుండో, హైట్ తక్కువ ఉన్నాడు, హైట్ తక్కువ మూడు అడుగులు ఏమంటాడో. ఇప్పుడు దేవుడు ఎలా చూస్తుండో? కిందికి చూస్తాడు. ఇంతకుముందు ఎలా చూసిండు? పైకి చూసిండు. నువ్వెవరైనా సరే దేవుడు కన్నులెత్తి చూసే అంత ఎత్తుకు నువ్వు ఎదగని అవసరంలా. దేవుడు దేవుడు చూపు ఎప్పుడైనా నీకు కిందికి ఉండేటట్లు ఉండాలి. నువ్వు దేవుడి కన్నుల వైపు, దేవుడి వైపు పైకెత్తి చూసేవాడిగా ఉండాలి. ఎందుకంటే ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని తండ్రి, ఆయన ఆకాశములో ఉన్నాడు. నువ్వెక్కడున్నావు? భూమి మీద ఉన్నావు. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం మొదటి నుంచి చదవండి ఒకసారి. ప్రసంగి.